అందరికీ నమస్కారం. టీడీపీ జనసేన మెనిఫెస్టో విడుదలైంది. వైసీపీ మేనిఫెస్టోతో వైసీపీకి అదనంగా వచ్చిన లాభం లేని పక్షంలో టీడీపీ జనసేన మెనిఫెస్టో టీడీపీ కూటమికి లాభం చేస్తుందా లేదా అనేది చూడాలి. ఎప్పటిలాగే చంద్రబాబు గారు అన్ని వర్గాల వారికి ఏదో ఒక హామీ ఇస్తూ మేనిఫెస్టోను రూపొందించారు. దాదాపు మునుపటి మేనిఫెస్టోలో ఉన్న హామీలనే నగదు పెంచి మళ్లీ చేర్చారు. కానుకలు, నిరుద్యోగ భృతి మొదలు కార్పొరేషన్లు, సున్నా వడ్డీ రుణాలు ఇలా గతంలో టీడీపీ ఇచ్చిన హామీలనే మళ్లీ చేర్చిన పింఛన్లు 4000 వరకు పెంపు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకు 50 ఏళ్లకే పింఛను వంటి హామీలు కొత్తగా చెప్పొచ్చు. అయితే ఈ వర్గాలకు మాత్రమే 50 ఏళ్లకు పింఛను ఇవ్వడానికి గల హేతుబద్ధత ఏంటో, ప్రత్యేక కారణాలు ఏమైనా ఉన్నాయో తెలియదు. ప్రస్తుతం పింఛనుదారులు వైసీపీకి ఎక్కువగా మద్దతు దృష్ట్యా ఆ పింఛను హామీ ద్వారానే వేరొక రకంగా టీడీపీ ఓట్లను పొందే ప్రయత్నంగానే 50 ఏళ్లకే పింఛను హామీని చూడాలి. ఏదైనా ఆర్థిక సాయం అందించే పథకాలకు వర్గాల ఆధారంగా కాకుండా కుటుంబ ఆర్థిక స్తోమతను పరిగణలోకి తీసుకొని ఆయా పథకాలను అన్ని వర్గాల ప్రజలకు సార్వత్రిక పథకంగా అమలు చేయాలి. టీడీపీ జనసేన మేనిఫెస్టోలో మరో ముఖ్యమైన పథకం ఆరోగ్య బీమా. సాధారణంగా ఆరోగ్య బీమా ప్రయోజనాలపై ప్రజలకు అవగాహన తక్కువ. కుటుంబానికి 25 లక్షల వరకు ఆరోగ్య బీమా ప్రభుత్వం నుంచి ఇస్తామని టీడీపీ జనసేన మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం మంచి పరిణామమే. అయితే ఆరోగ్య బీమా పథకాన్ని వివిధ కండిషన్ల పేరుతో కొందరికే అందేలా చేయకుండా విస్తృతంగా ప్రజలకు ఇచ్చేలా టీడీపీ జనసేన అధికారంలోకి రాగానే వ్యవహరించాలి. ఇప్పటికే 13.5 లక్షల కోట్ల అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో చంద్రబాబు గారు చెప్పినట్టు అభివృద్ధి చేసి వచ్చిన సంపదతో ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటే కత్తి మీద సామనే చెప్పాలి. ఒకవైపు అభివృద్ధికి సరిపడా నిధులు కేటాయించి హామీ ఇచ్చిన మేరకు పథకాలను అమలు చేయాల్సిన బాధ్యత ఉంటుంది.